రాముడి జన్మస్థలం అయోధ్య కాదా? నేపాల్లో జన్మించారా? ఇక వాల్మీకి రామాయణం ఏం చెబుతుంది? ఇప్పటి వరకు వాల్మీకి రామాయణమే ప్రామాణికంగా భావించే వాళ్ళం. కానీ కొత్తగా నేపాలీ రామాయణం పుట్టుకొస్తుంది. గత కొంతకాలంగా నేపాలీ ప్రధాని ఓలీ పదే పదే రాముడు మా దేశంలో పుట్టాడని అంటున్నారు. అంతేకాదు, శివుడు, విశ్వామిత్రుడు కూడా నేపాలీ వాసులేనంటారా ఆయన. ఇంతకీ శ్రీరాముడు ఎక్కడ పుట్టాడు? ఆయన నిజ జన్మస్థలం ఏంటి? రామాయణంపై సాంస్కృతిక, భౌగోళిక అధ్యయనం జరగాలి. నేపాల్ ఐదు వందల ఏళ్ల నాటి సుదీర్ఘ పోరాటం, అయోధ్య బాలరామ మందిర నిర్మాణం, ఇక్కడి శ్రీరామ్ జన్మస్థలి ప్రపంచంలోనే అత్యంత పెద్ద ఉద్యమంగా పేరు. పదిహేను వందల ఇరవై ఎనిమిది నాటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో కీలక పరిణామాలు. ఆనాడు దేశాన్ని మొఘలులు పాలించగా నాటి బాబర్ పాలనలోని సైన్యాధ్యక్షుడు మీర్ ఫకీ అయోధ్యలో బాబ్రీ మసీదు నిర్మించారు. రామాయణం ప్రకారం అయోధ్యలోనే శ్రీరాముడి జన్మస్థలంగా భారతీయుల విశ్వాసం. బాబ్రీ మసీదు ఉన్న చోటే బాలరామ జననం జరిగిందని చెబుతారు. పద్దెనిమిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు మసీదు చుట్టూ ఎన్నో వివాదాలు. పద్దెనిమిది వందల యాభై మూడు పద్దెనిమిది వందల యాభై తొమ్మిది కాలంలో మరెన్నో గొడవలు కూడా జరిగాయి. దీంతో నాటి బ్రిటిష్ ప్రభుత్వం అయోధ్యలోని ఈ ప్రాంతం చుట్టూ కంచె నిర్మించింది. మసీదు లోపలి భాగంలో ముస్లింలు, బయట భాగంలో హిందువులు ప్రార్థించేలా అనుమతులనిచ్చింది. ఇక పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మరింత ముదిరిన వివాదం. స్వాతంత్రం వచ్చాక అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ వివాదం మరింత ముదిరింది. బాబ్రీ మసీదులో కొందరు హిందువులు బాలరాముడి విగ్రహం ఉందని చెప్పడం ప్రారంభించారు. దీంతో మతపరమైన ఘర్షణలు జరుగుతాయని నాటి ప్రభుత్వం దీన్ని వివాదాస్పద స్థలంగా ప్రకటించింది. దీంతో తలుపులకు తాళాలు పడ్డాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ స్థలానికి విముక్తి కల్పించి రామ మందిరం నిర్మించాలంటూ విశ్వ హిందూ పరిషత్ ఒక ఉద్యమాన్ని లేవదీసింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి ఒకటిన తాళాలు తీయాలని ఫైజాబాద్ జడ్జి తీర్పునిచ్చారు. హిందువులు లోపలికి వెళ్లి పూజలు చేసుకోవచ్చని చెప్పారు. అప్పుడే బాబ్రీ మసీదు కార్యాచరణ సంఘం ఏర్పడింది.
పంతొమ్మిది వందల తొంభైలో అయోధ్య రామాలయానికి మద్దతుగా సోమ్నాథ్ నుంచి బీజేపీ అగ్రనేత అద్వానీ రథయాత్ర చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున కొందరు కరసేవకులు బాబ్రీ మసీదును కూల్చివేశారు. ఇది దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించింది. అప్పటి వరకు కలిసిమెలిసి ఉన్న భారతీయ హిందూ ముస్లిం సమాజం రెండుగా చీలిన పరిస్థితులు. అయోధ్యతో పాటు పలు ప్రాంతాల్లో వేలాది మంది మరణించారు. ఇక మసీదు కింద ఒక నిర్మాణం ఉండేదని రెండు వేల మూడులో భారత పురావస్తు శాఖ తవ్వకాల్లో తేలింది. ఏఎస్ఐ వెలుగులోకి తెచ్చిన ఈ విషయంపై తీవ్ర స్థాయిలో విభేదాలు వచ్చాయి. రెండు వేల పదిలో ఈ వివాదాస్పద భూమిని మూడు భాగాలుగా విభజిస్తూ అలహాబాద్ హైకోర్టు కీలక తీర్పునిచ్చింది. అలా సున్నీ వక్ఫ్ ఫోర్ట్ రిపీట్ అలా సున్నీ వక్ఫ్ బోర్డ్, నిర్మోహి అఖాడా, రామ్లల్లా తరపు ప్రతినిధులకు వీటిని కేటాయించాలని ఆదేశించింది. రెండు వేల పదకొండులో ఈ తీర్పుపై సుప్రీం స్టే విధించింది. రెండు వేల పదహారు వరకు అయోధ్య వివాదంపై అనేకసార్లు సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీం చారిత్రక తీర్పునిచ్చింది. రెండు పాయింట్ డెబ్బై ఏడు ఎకరాల భూమిని రామాలయ నిర్మాణం కోసం ట్రస్టుకు కేటాయించాలని సుప్రీం రాజ్యాంగ ధర్మాసనం తీర్పునిచ్చింది. మసీదు నిర్మాణం కోసం అయోధ్యలో ప్రత్యామ్నాయ ప్రదేశంలో ఐదు ఎకరాల భూమిని కేటాయించింది. రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఐదున రామాలయ నిర్మాణ నిర్వహణ బాధ్యతలను శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్టును ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున కొత్త బాలరాముడి విగ్రహంతో నూతన రామాలయ ప్రారంభం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రధాని మోడీ చేతుల మీదుగా రాముడు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. దీంతో అయోధ్య మొత్తం రామభక్తులతో నిండిపోయింది. ఇక ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, రామ జన్మభూమి గురించి ఐదు వందల ఏళ్ల సుదీర్ఘ పోరాటం జరిగితే ఇప్పుడొచ్చి ఈ మొత్తం ఉద్యమాన్ని తేల్చేస్తూ రాముడు జన్మించింది మా దేశంలోనే అంటూ నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ ఒకటికి రెండు సార్లు చెబుతుంటే ఏమనాలో అర్థం కాని పరిస్థితి. ఇక్కడ సూర్యవంశజులు ఆలయ నిర్మాణం జరిగే వరకు తాము తలపాగా కట్టమని భీష్మించుకు కూర్చున్న పరిస్థితులు. మొత్తంగా అయోధ్య బాలరాముడి ఆలయ ప్రారంభోత్సవ సందర్భంగా వారు తమ తలపాగాలు చుట్టుకున్నటువంటి ఎమోషన్స్ ఎన్నో దాగి ఉన్నాయి ఇక్కడ.
ఇక రాముడు నేపాల్లో పుట్టాడని చెబుతున్న నేపాల్ ప్రధాని ఓలీ ఎన్నో వివాదాలు, సంచలనాలు, ప్రాణ త్యాగాలు, పోరాటాలు దాగి ఉన్న ఈ మొత్తం రామ జన్మభూమి ఉద్యమ క్రమంలో ఇదొక సుదీర్ఘ పోరాటంగా ప్రపంచమంతా గుర్తించింది. నేపాల్ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ మళ్ళీ ఈ తేనె తుట్ట కదల్చడం ఏంటో అర్థం కాని పరిస్థితి. సోమవారం నాడు కాఠ్మండ్లో జరిగిన పార్టీ కార్యక్రమంలో పాల్గొన్న ఓలీ శ్రీరాముడు పుట్టింది నేపాల్లో అంటూ వ్యాఖ్యానించడంతో ఈ వ్యవహారం మళ్ళీ మొదటికొచ్చినట్లు అయింది. ఇక రామాయణం ఆధారంగానే చెబుతున్నా అంటున్నారు నేపాలీ ప్రధాని. ఓలీ పైత్యం ఎంతటి పరాకాష్ఠకు చేరిందంటే రామాయణం ఆధారంగానే తానీ మాట చెబుతున్నానని అంటున్నారు. దానికి తోడు రామ జన్మభూమి నేపాల్లో ఉందని ప్రచారం చేయడానికి దేశ ప్రజలు ఎంతమాత్రం సంకోచించరాదని కూడా పిలుపునిచ్చారు. అంతేకాదు, శ్రీరామ జన్మస్థలి విషయంలో ఇతరులు వేరే కథలను ఎలా పుట్టించగలరని కూడా ప్రశ్నించారు. అయితే రాముడి జన్మభూమి నేపాల్లోనే ఉందని తాము సరైన ప్రచారం చేయలేకపోతున్నట్లు కూడా చెప్పారు ఓలీ. ఈ సందర్భంగా మాట్లాడిన ఓలీ శివుడు, విశ్వామిత్రుడు సైతం తమ దేశంలోనే పుట్టినట్లుగా చెప్పుకొచ్చారు. ఇది తన సొంత వ్యాఖ్యానం కాదని వాల్మీకి రామాయణంలోనే ఉందని అంటున్నారు. ఇక రెండు వేల ఇరవైలోనూ సేమ్ కామెంట్లు చేసిన నేపాల్ ప్రధాని. అలాగని ఇది తొలిసారి కాదు, రెండు వేల ఇరవైలోనూ ఇలాగే చెప్పారు నేపాలీ ప్రధాని. రామ జన్మభూమి తమ దేశంలోని చిత్వాన్లోని ధోరీలో ఉందని, రాముడిక్కడే పుట్టాడని నాడే అన్నారు ఆయన. దశరథుడు పుత్ర కామేష్టి యాగం చేసిన ప్రాంతం కూడా తమ దేశంలోనే ఉందన్నారు ఓలీ. అప్పట్లో ఓలీ చేసిన ఈ కామెంట్ల కారణంగా తీవ్ర దుమారం చెలరేగింది. ఈ క్రమంలో నేపాలీ విదేశాంగ శాఖ ఒక ప్రకటన సైతం విడుదల చేసింది. ఎవరి మనోభావాలు దెబ్బతీయడానికి తాము వ్యాఖ్యలు చేయలేదని ప్రకటించింది. రాముడు జన్మస్థలంపై అనేక వివాదాలున్నాయని, రామాయణంపై విస్తృత సాంస్కృతిక భౌగోళిక అధ్యయనం జరపాల్సిన అవసరం ఉందని మాత్రమే తమ ప్రధాని చెబుతున్నట్లు ఆ ప్రకటనలో తెలియచేసింది నేపాలీ విదేశాంగ శాఖ. ఇక తాజాగా మరోమారు కూడా ఓలీ ఈ వ్యాఖ్యలు చేయడంతో మళ్లీ ఈ వివాదం చర్చకు వచ్చింది. ఐదేళ్ల నుంచి నేపాల్ ప్రధాని ఓలీ అసలైన అయోధ్య ఉన్నది మా నేపాల్లో అని అంటున్నారు. శ్రీరాముడి నిజమైన జన్మస్థలం నేపాల్లోని దోరి అనే ప్రాంతంలో ఉందని అంటారు ఆయన. ఇక అయోధ్య ధామ్ నిర్మిస్తామని కూడా ప్రకటించారు. అందులో భాగంగా కనీసం ఇటుక రాయి కూడా ఈ ఆలయ నిర్మాణంలో ఇటు తీసి అటు పెట్టినట్టు లేదు. ఇంతకీ ఈ పరిశోధన ఎక్కడి వరకు వచ్చింది? ఇప్పటి వరకు రామ జన్మభూమిపై ఉన్న వివాదాలేంటి? ఆ వివరాలు ఎలాంటివి? ఓలీ రామభక్తులకు క్షమాపణలు చెప్పాలన్న డిమాండ్లు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అయోధ్య రామమందిర ప్రతిష్టాత్మక మహోత్సవం సందర్భంగా ఒక దృశ్యం అందరినీ ఆకర్షించింది. నేపాల్ జనక్పురి నుంచి ఏకంగా పదకొండు వందల కానుకలు రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టుకు వచ్చాయి. అక్కడి జానకిమాత ఆలయం నుంచి వచ్చిన సారే ఇది. ఇందులో చీరలు, దోతీలు, ఆభరణాలు, మంచం, టేబుల్, కుర్చీ, స్టవ్, పలు రకాల మిఠాయిలు కూడా ఉన్నాయి. వీటితో పాటు నేపాల్ నుంచి అదివరకే అయోధ్య రామాలయానికి సాలి గ్రామ రాయి, పవిత్ర జలం కూడా చేరాయి. ఇక్కడి నుంచి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సీతమ్మ వారి జన్మస్థలి జనక్పూర్ ఆలయానికి ఆహ్వానం పంపడంతో రామయ్య సన్నిధికి ఈ చీర సారెలు వచ్చాయి. ఎప్పుడైతే అయోధ్య రామాలయ భూమి పూజ జరిగిందో నేపాల్ ప్రధానికి కన్ను కుట్టినట్టు అయింది. వెంటనే ఆయన అసలైన అయోధ్య నేపాల్లోనే ఉందని కొత్త వాదన తెరపైకి తెచ్చారు. ఇది నేపాల్ పురావస్తు శాఖకు అతిపెద్ద సవాల్ను తీసుకొని వచ్చింది. ప్రధాని అంతటి వారు ఇలా ప్రకటించడంతో ఈ మంత్రిత్వ శాఖ దోరీలోని రామ జన్మస్థలి ఆనవాళ్లు కనిపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే అందుకు తగిన ఆధారాలున్నాయని, తమ ఎరకలో ఇంతవరకు ఎక్కడా కనిపించలేదని, కనీసం మా ఇతిహాసాల్లో కూడా అలాంటి ఆనవాళ్లున్నట్లు గ్రామం గుర్తించలేదని, ఇప్పటి వరకు అయితే మా దగ్గర ఆధారాలు లేవని అన్నారు నేపాలీ పురావస్తు శాఖ డైరెక్టర్. అంతేకాదు, వచ్చే రోజుల్లో అందుకు తగిన ఆనవాళ్లు బయటపడతాయన్న గ్యారంటీ కూడా లేదని చెప్పారా నేపాలీ అధికారి. కేవలం అధికారులు మాత్రమే కాదు, ఓలీ చేసిన ఈ కామెంట్లు దేశంలోని వివిధ పార్టీ నేతల నుంచి కూడా విమర్శలు ఎదురయ్యాయి. ఇది అర్థం పర్థం లేని అసంబద్ధ వ్యాఖ్యగా వారు అప్పుడే కొట్టిపడేశారు. ఇందులో ఎవరి మనోభావాలు దెబ్బతీసే ఉద్దేశం లేదంటూ ఆనాడే నేపాల్ విదేశాంగ శాఖ తమ ప్రధాని చేసిన కామెంట్ల ద్వారా ఏర్పడే డ్యామేజీని దిద్దుకునే చర్యలను చేపట్టింది. థాయిలాండ్ వంటి సుదూర ప్రాంతాల్లోని రామాయణ గాథలు అయోధ్య రాముడి జన్మస్థలంగా పేర్కొన్నాయి. అయితే కొందరు వామపక్ష జాల భావాజాలం గల చరిత్రకారుల నుంచి భిన్నమైన కథనాలు వెలువడ్డాయి. వీరు చెప్పేదాన్ని బట్టి ప్రస్తుత అయోధ్యలోని కొన్ని ప్రాంతాలు రాముడు పాలించిన సమయం తర్వాత ప్రారంభమయ్యాయని అంటారు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య అసలు పేరు సాకేతపురం అని ఆనాడు గుప్తవంశ రాజైన స్కందగుప్తుడు దీని పేరు మార్చారని చెబుతారు చరిత్రకారులు.
ఇక రామరావణ ఇన్ సింధు ప్రింట్స్ అనే పరిశోధనా పత్రంలో ఒక పురావస్తు శాస్త్రవేత్త రాముడి జన్మస్థలం హర్యానాలోని బనవాలిగా రాసుకొచ్చారు. రాముణ్ణి సింధులోయ అంటే ప్రస్తుత ఇరాన్, ఇరాక్, ఆఫ్ఘన్ వంటి ప్రాంతాలను పాలించిన రిమ్సిన్ అనే లార్సా రాజుతో పోల్చారు. రావణుణ్ణి హంబురాబీ రాజుగా గుర్తించారు. అతడితోనే రిమ్సిన్కి యుద్ధం జరిగినట్లు చెబుతాడి పురావస్తు శాస్త్రవేత్త. కొందరైతే ఇరాన్, పాకిస్తాన్లోనూ రామాయణ ఆనవాళ్లను చూపిస్తారు. లాహోర్, కరాచీ వంటి నగరాల పేర్లకు రామాయణంలోని కొన్ని పాత్రలకు సంబంధం ఉందని కూడా చెబుతారు. ఈ రెండు నగరాలను రాముడి పుత్రులైన లవకుశలు స్థాపించినట్లుగా భావిస్తారు. ఇక ఓలీ వ్యవహారానికి వస్తే పార్టీలో అంతర్గత కలహాలు ఏర్పడ్డ ప్రతిసారి ఆయన అయోధ్య వివాదాన్ని కదిలిస్తారని అంటారు. రాముడి జన్మభూమి అంశాన్ని తెరపైకి తెచ్చి నేపాలీల దృష్టి మరలిస్తుంటారని చెబుతారు. బేసిక్గానే ఓలీ నిరంకుశ పాలకుడని, దానికి తోడు ఆయన భారత వ్యతిరేక వ్యాఖ్యలతో మరింత ఇబ్బందులు కొనితెస్తుంటారని చెబుతారు. ఇప్పుడే కాదు, అప్పట్లోనే ఓలీ కామెంట్లపై నేపాలీ కాంగ్రెస్ తీవ్రంగా ఖండించింది. ఆయన ఇలాంటి చీప్ ట్రిక్స్ ద్వారా దేశాన్ని పాలించే నైతిక అర్హత కోల్పోయారని అంటారు. అయోధ్య విషయంలో కమ్యూ రిపీట్ అయోధ్య విషయంలో కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ నేపాల్ కూడా స్పందించింది. ప్రధాని ఓలీ చేస్తున్న ఈ కామెంట్ల వ్యవహారంలో ప్రభుత్వ అధికారిక వైఖరి స్పష్టం చేయాలని కోరారు నేపాలీ కమ్యూనిస్టులు. అప్పట్లోనే ఓలీ కామెంట్లపై స్పందించిన వారు ఆయన రాజీనామా సైతం డిమాండ్ చేశారు. గతంలో ఓలీ అయోధ్య నేపాల్లో ఉందని అన్నప్పుడే బీజేపీ లీడర్లు తీవ్రంగా ఖండించాడు. ఇక్కడ రాముడికి సంబంధించిన నమ్మకాలు అంత తేలికైనవి కావని, ఈ అంశంలో ఎవరెన్ని కామెంట్లు చేసినా భారతీయులు ఎంత మాత్రం అనుమతించరని అన్నారు. రాముడు భారతీయ వారసత్వం గురించి ప్రపంచమంతా తెలుసని అంటారు బీజేపీకి చెందిన నాయకులు. నేపాలీ విదేశాంగ శాఖ ఈ విషయంలో ఇప్పుడు క్లారిటీ ఇచ్చిందని, ఓలీ నేపాలీ ప్రధాన మంత్రి అయినంత మాత్రాన నేపాల్ మొత్తం ఇదే మాట అన్నట్లు కాదని, అది కేవలం ఆయన సొంత విషయమని అంటారు బీజేపీల లీడర్లు. ఇంకా నయం మొఘల్ చక్రవర్తి బాబర్ కూడా నేపాలీ అనలేదని చమత్కరిస్తారు కొందరు. శ్రీరాముడంటే ప్రపంచవ్యాప్తంగా తెలుసు. ఆయన భారతదేశానికి మాత్రమే సంబంధించిన చారిత్రక ఆధ్యాత్మిక నిధిగా అభివర్ణిస్తుంది శివసేన అధికారిక పత్రిక సామ్నా. ఓలీ చైనా చేతిలో కీలుబొమ్మని, భారత్లో ఏదో ఒక అలజడి సృష్టించడంలో భాగంగానే ఇదంతా చేస్తున్నారని అంటారు శివ సైనికులు. నేపాల్ చైనాతో అసలు పొంతన లేదని, అదే భారత్తో నేపాల్కి చుట్టరికముందని ఈ చారిత్రక ఆధ్యాత్మిక చుట్టరికం మరచిపోయి కేవలం రాజకీయ లబ్ధి కోసం నేపాల్ ప్రధాని ఇలా కామెంట్ చేయడం కరెక్ట్ కాదని వాదిస్తారు కొందరు. సరయూ నది నేపాల్లో ఏం లేదు, అది ఉత్తరప్రదేశ్లోని అయోధ్యకు దగ్గరలో ఉందని పురాణాల్లో కూడా వర్ణనలున్నాయి. రామమందిరం కోసం పోరాడిన కరసేవకుల రక్తంతో సరయూ ఎర్రగా మారిన స్థితిగతులు కూడా ఉన్నాయి. ఇలాంటివన్నీ మరచిన ఓలీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నారు కొందరు రామభక్తులు. ఇక ఓలీ ఇలా వ్యాఖ్యానించడంపై గతంలోనే ఆగ్రహించిన పలువురు హిందూ సాధువులు భారత్ నేపాల్కి ఇచ్చే అన్ని ఆర్థిక సహాయాలను నిలిపివేయాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, నేపాల్తో ఉన్న దౌత్య సంబంధాలను కూడా తెంచుకోవాలని సూచించారు. భారతీయుల మనోభావాలను దెబ్బతీసిన ఓలీ రామభక్తులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్లు కూడా వెల్లువెత్తాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.